అనేది వినండి దయచేసి, నాతో అవసరం లేదు, దయచేసి వినండి. ఎవరైనా సరే ఇది ఒకరిని బట్టి ఒకరు నేర్చుకుంటున్నారు. ఒకరు మీరు మాట అంటారు, వాళ్ళు మాట అంటున్నారు. మీరు మాట అంటే వాళ్ళ మాట, వాళ్ళ మాట అంటే మీరు మాట. నేను ఇద్దరు చెప్తున్నాను. ఇవాళ సభలో జరిగిన పరిణామం గురించి నేను మాట్లాడుతున్నాను. ఇవాళ సభలో జరిగిన పరిణామం జనరల్గా బట్టి గారు ఎప్పుడు కూడా he doesn't lose his temper sir. ఇది ఎప్పుడు అన్నారు మీరు? ఎప్పుడు 30% అంటే వాళ్ళు కూడా ఒకటి అంటారు. ఏ ఉపయోగం చెప్పండి? మీరు పర్సెంటేజ్ అంటారు, వాళ్ళు ఇంకోటి అంటారు. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు అవన్నీ నేను సార్ నేను అనేది ఒకటే. ఇప్పుడు ధర్నాలు చాలా అవుతాయండి, అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేవి కాదు. ఈ వేదిక మీద అట్లా అనుకుంటే ఇక సభ ఎందుకండి? సభ చాలా సభలో మాట్లాడుకునే పద్ధతులు వేరే ఉంటాయి, బయట మాట్లాడుకునే విధంగా మాట్లాడకూడదు. దయచేసి నేను as a well wisher of both sides I want to advise you, I want to advise both the sides to be under control, to be restrained. ఎందుకంటే ఇది ఇలా పోతూ ఉంటే ఎవరికైనా సరే అది బాధాకరం, ఇబ్బంది. దయచేసి ఇక్కడి నుంచి ఆయన ఫుల్ స్టాప్ పెట్టి మంచిగా మాట్లాడుకుందాం, సబ్జెక్టుని మాట్లాడుకుందాం. మన వేదికలు ఉంటాయి కదా, బీఆర్ఎస్ వేదిక ఉన్నప్పుడు మీరు ఎన్నైనా అనండి, వారి వేదిక ఉన్నప్పుడు వారు అంటారు, మేము ఉన్నప్పుడు మేము ఇద్దరు కూడా అనొచ్చు మేము. ఎందుకంటే అవి బయట అనుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి ఎజెండా ఉంటుంది, టైం ఉంటుంది, ఆ టైం పరిధిలోనే మాట్లాడాలి. టైం దాటిపోతూ ఉంటే అసలు సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది, ఎటు ఎటో పోతుంది, రాంగ్ సంకేతాలు పోతాయి. దయచేసి నేనేమి don't think that I'm taking.